బిజీ లైఫ్లో ప్రతి ఒక్కరూ ఫిట్నెస్ పై దృష్టి పెట్టాలన్నారు మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్ బాబు. హైదరాబాద్ గచ్చిబౌలిలోని వెల్నెస్ సెంటర్ ప్రారంభించారు మంత్రులు. కార్యక్రమంలో హీరోయిన్ డింపుల్ హయతితో పాటు పలువురు సినీ నటులు పాల్గొని సందడి చేశారు. ఫిట్ 3D టెక్నాలజీతో వెల్నెస్ సెంటర్ సిటీలో అందుబాటులోకి రావడం సంతోషమన్నారు మంత్రులు.
గోలి గారు అలాగే శ్వేత గారు ఓపెన్ చేసిన OGHA Wellness Center వారు ముందుగా కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటూ అండ్ ఆల్ the best అడ్వాన్స్గా. ఎందుకంటే ఇండియాలోనే దాదాపు ఆల్మోస్ట్ 20,000 స్క్వేర్ ఫీట్లో ఇంత not only physical fitness center కాకుండా different kind of in India అని చెప్తున్నాను. నేను విధంగా నేను కూడా ఎక్కడ వెళ్ళలేదు ఇలాంటి centre.
Fitness center with a different meaning, ఒక హోలిస్టిక్ అప్రోచ్తో ప్రతి ఒక్కరి ఆరోగ్యం బాగుండాలని ఆలోచన చేసి హెల్దీ తెలంగాణను స్థాపిద్దామనే ఒక ఆలోచన, మైండ్, బాడీ అండ్ సోల్ అన్నీ కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఆలోచన దృక్పథంతో చాలామంది ఫిజికల్గా యాక్టివ్గా ఉండాలి, ఎజైల్గా ఉండాలా, హెల్దీగా ఉండాలని ఆలోచన చేస్తూ ఉన్న తరుణంలో ఫిజికల్ బాడీతో పాటు మన మైండ్ కూడా ఆరోగ్యంగా ఉండాలి, to have positive thoughts.
When my friend who approached me first, ఇట్లాగా ఒక వెల్నెస్ సెంటర్ ఉంది, you might have to come, you have to really come because you are a fitness enthusiast. So I thought అందరు చెప్పినట్టే ఏదో ఒక జిమ్ నార్మల్గా ఉంటుందేమో అనుకున్నాను. But when I met the lady Sandhya Goli garu, the idea towards the wellness, the approach towards this in a holistic way, the way she expressed actually impressed me. So that is why I'm here. So I think Sandhya Goli Garu is going to take us all a one step ahead further.